ఆదివారం ఒకరేమో చేపలకి వెళ్ళాడంట, ఒకడేమో మందిరంలో కూర్చోండి. ఇద్దరు స్నేహితులు. చేపలకి వెళ్ళిన వాళ్ళేమో ఏమనుకున్నాడు తెలుసా? అనవసరంగా ఈరోజు నేను ఆదివారం ఆరాధన మిస్ చేసుకొని చేపలు పట్టుకోవడానికి వచ్చాను. దేవుని మందిరంలో ఎన్ని పాటలు పాడుతున్నారో, ఏం సాక్ష్యాలు చెప్తున్నారో, ఏం వాక్యం చెప్తున్నారో, అయ్యో దేవుని మందిరంలో కలిగే ఆశీర్వాదాలన్నీ ఆడే పొందుతున్నాడేమో, అనవసరంగా కేజీ చేపల కొరకు ఆశపడి నేను ఇక్కడికి వచ్చానే అని వాడు మనసంతా ఇక్కడ ఉంది. అక్కడ వేస్తున్నాడు గాలం తీస్తున్నాడు, కానీ మనసేమో ఇక్కడ ఉంది. మందిరంలో కూర్చున్న వాడేమో నా స్నేహితుడు ఈరోజు చేపలు పట్టుకోవడానికి వెళ్ళాడు. సాయంకాలం ఇంటికి వెళ్ళగానే వాడు చేపల కూర వండుకొని తింటూ ఉంటాడు, మసాలా వాసన కొడుతుంటుంది. మరి నేనేం తినాలి, నేను కూడా వెళ్తే బాగుండే, రోజు చెప్పే సాక్ష్యాలేగా, రోజు చెప్పే వాక్యమేగా, రోజు జరిగేదే కదా, నేను అక్కడికి వెళ్ళి బాగుండే వాడితో పాటు చేపలు పట్టుకో అంటే అర్థమైందా? మనిషి ఏమో ఇక్కడ కూర్చున్నాడు, మనసేమో అక్కడ ఉంది. మనిషి ఏమో అక్కడ కూర్చున్నాడు, మనసేమో ఇక్కడ ఉంది. అలా అన్నానని వచ్చే ఆదివారం ఇళ్ళ దగ్గరే కూర్చొని మనసు ఇక్కడ పెట్టండి, నేను కూడా ఎక్కడికైనా వెళ్ళి మనసుని ఇక్కడ పెడతా. ఉద్దేశం అది కాదు, కాన్సెప్ట్ అది కాదు. మనిషి ఎక్కడ ఉన్నారో మనసు అక్కడ దేవుని పైన నిలుపుకోవాలి.